ఈరోజు వీడియో వచ్చేసి క్యారెట్ హల్వా. క్యారెట్లను శుభ్రంగా కడిగి ఈ విధంగా తురుముకోవాలి. తురుముకున్నాక స్టవ్ వెలిగించి బాండీలో రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని, నెయ్యి వేడెక్కాక ముందుగా జీడిపప్పు కిస్మిస్లను వేయించుకోవాలి. ఇలా వేగిన గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. అదే బాండీలో తురిమిన క్యారెట్లను వేసి వేపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫైవ్ మినిట్స్ ఇలాగే వేపుకుంటూ ఉండాలి. ఇలా వేగిన తర్వాత ఒక కప్పు పాలను యాడ్ చేసుకోవాలి. పాలను యాడ్ చేసుకున్న తర్వాత ఇలానే ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగే కలుపుకుంటూ ఉండాలి. లో ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఒక కప్ షుగర్ని యాడ్ చేసుకోవాలి. మరోసారి ఇలాగనే కలుపుకుంటూ ఉండాలి. కలుపుకుంటూ ఉన్నాక షుగర్లో వాటర్ కంటెంట్ వచ్చినాక యాలకుల పొడిని వేసుకొని మరోసారి కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత చివరగా వేయించి ఉంచుకున్న జీడిపప్పు కిస్మిస్లు వేసి మరోసారి కలుపుకుంటూ బౌల్లోకి తీసుకోవడమే.